Tirupati Renigunta రోడ్డులో 3M ఆటో కార్ కేర్ షోరూంను ఎస్వీఎస్సిటీ బ్లడ్ బ్యాంక్ అధినేత ఎల్ఆర్ నాయుడు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భాస్కర్ నాయుడు 3M అతిపెద్ద ఆటో కార్ కేర్ స్టూడియో అని తెలిపారు. తిరుపతిలో రెండవ షోరూంను ప్రారంభించామని అన్నారు. కార్ ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్ ను అత్యద్భుతంగా చేయగలిగే ఏకైక షోరూం 3M auto car care studio అని చెప్పారు.
ఈరోజు మా సోదరుడు అల్లుడైనటువంటి చౌకిచర్ల సుధీర్ నాయుడు 3M car స్టూడియోని తిరుపతిలో నూతనంగా ప్రారంభించారు. గత ఎన్నో సంవత్సరాలుగా కార్ జోన్ లో కార్ కేర్ స్టూడియో నడిపి పూర్తి అనుభవంతో ఈ స్టూడియోని ఈ తిరుపతి నగర వాసులకి ఒక మంచి సర్వీస్ అందించాలి. అన్ని షోరూంలో కూడా 3M material దొరికే విధంగా ఈ షోరూమ్ ఇక్కడ ప్రారంభించారు. గతంలో నెల్లూరులో సుమారు 10 సంవత్సరాలు పైగా అనుభవం ఉంది. అలాగే Human Rights Council, Protection Council of India కూడా నెల్లూరు జిల్లాకి మీడియా సెల్ అండ్ లీగల్ సెల్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. అలాగే కడపలో కూడా త్వరలో 3M car స్టూడియోని మరొక బ్రాంచ్ని కూడా ప్రారంభిస్తున్నాడు. ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది ప్రజలకు అందుబాటులో సరసమైన ధరల్లో అందరూ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఆయన కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి 3M senior sales manager Ariyu Srinivasan గారికి, అలాగే ఎన్నో సంవత్సరాలుగా సంఘ సేవ చేస్తూ ఇక్కడ ఒక బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఎస్విఎస్ సిటీ బ్లడ్ సెంటర్ నడుపుతున్నటువంటి మన ఎల్ఆర్ నాయుడు సార్ గారికి, అలాగే రానున్న రోజుల్లో జేపీ న్యాచురల్స్ అధినేత జయప్రసాద్ గారు ఇక్కడ సుమారు ఒక 10 స్టోర్లు నిర్వహించబోతున్నారు. Millets and dry fruits and ఇంకా గ్రాసరీస్తో ఒక స్టోర్స్ నడపబోతున్నారు. అలాగే చైతన్య గారు, కృష్ణ చైతన్య గారికి, అలాగే గిరీష్ గారికి, కోడివాక చందు, సుధీర్, మిగతా చోళ సభ్యులు, మిగతా అందరికి కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much.
అందరికీ నమస్తే అండి. 3M కార్ కేర్ స్టూడియో ప్రత్యేకంగా పీపీఎఫ్, ఫిలిమ్స్, కార్ డెకరేటివ్ డివిజన్స్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. పీపీఎఫ్ అంటే పెయింట్ ప్రొడక్షన్ ఫిల్మ్. కారు ఎప్పుడూ కొత్తదిలా ఉండే విధంగా పెయింట్ ప్రొడక్షన్ చేస్తాము. ఇది దానికి గాను 5 years, 10 years warranty అనేది ఉంటుంది. Online warranty all over India ఉంటుంది. 3M అనేది పెద్ద సంస్థ, దాదాపు 79 ఇయర్స్ నుంచి ఉంది. దాంట్లో మేము ఇది నెల్లూరులో మొదటి స్టోర్ ఉంది, తిరుపతిలో రెండో స్టోర్ స్టార్ట్ చేసాము. కస్టమర్కి అందుబాటులో మేము ఉంటాము. వెహికల్స్ కొత్తగా తయారు చేయడంలో మేము మా పాత్ర ఉంటుంది. Car care, car detailing services దీంట్లో ఉంటుంది.